పెద్దలను పిల్లలను అలరించి అబ్బురపరిచే అరుదైన పండుగ దీపావళి. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని దీపం విశేషాలను, దీపావళి పండుగకు సంబంధించిన పౌరాణిక గాథలను మీకు అందించే ప్రయత్నమే ధ్వని పాడ్కాస్ట్ సమర్పిస్తున్న దీపావళి వైభవం. దీపావళి చీకట్లను పారద్రోలి వెలుగులను నింపే దివ్య శోభావళి. కనువిందుగా వెలిగే దీపాల వరుసలు, మురిపిస్తూ ఊరించే పిండి వంటలు, రెపరెపలాడే రంగురంగుల కొత్త దుస్తులు, తుళ్ళింతలతో కేరింతలతో పరుగెట్టే చిన్నారులు, ఆనందంతో కోలాహలంతో కళకళలాడే లోగిళ్ళు. ఆకాశంలోని చుక్కలు దివ్వెలై నేలకు దిగివచ్చినట్టుగా అద్భుతాన్ని చేసి చూపించే దివ్యమైన పండుగ దీపావళి. భారతీయ సంప్రదాయమనే గుమ్మానికి కట్టిన తారా తోరణం దీపావళి. దీపేన సాధ్యతే సర్వం అని ఆర్షవాక్కు. చుట్టూ వెలుగును నింపి, మనసులో ధైర్యాన్ని నింపి, భయాన్ని తొలగించే దీపం మనకు పూజనీయం. సనాతన సంప్రదాయంలో దీపానికి గల ప్రాముఖ్యతను, అంతరార్థాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. అంతర్జ్యోతిర్ బహిర్జ్యోతిః ప్రత్యగ్జ్యోతిర్ పరాత్పరః. మానవుల మనసులలోనూ, వారి చుట్టూ ఉన్న ప్రకృతిలోనూ, సృష్టిలోని అణువణువులోనూ నిండి ఉన్న వెలుగు ఆ పరమాత్ముడే అని శృతులు చాటుతున్నాయి. బయటి ప్రపంచంలో ప్రకాశవంతంగా వెలిగే పరమాత్మ స్వరూపాలే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు మొదలైనవి. లోపలి ప్రపంచంలో వెలిగే దివ్య జ్యోతులే జ్ఞాన, భక్తి, వైరాగ్యాలు. ఇలా సమస్త సృష్టి వెలుగుతో నిండి ఉంది. బయట లోపల వ్యాపించిన వెలుగును ఆరాధించడం ఒక అపూర్వమైన సంప్రదాయం. ఈ సంప్రదాయమే దీపారాధనగా పేరుగడించింది. దీపాన్ని వెలిగించేటప్పుడు ఆ దీపం తేజస్సు అగ్ని రూపంలో మనకు కనబడుతుంది. ఈ అగ్ని పవిత్రమైనది. ముక్కోటి దేవతలకు ప్రతినిధి అయిన పవిత్రమైన అగ్నితో కూడిన దీపం సాక్షాత్తు భగవత్ స్వరూపమే. దీపాన్ని వెలిగించినప్పుడు మనకు కనబడేది భూతాగ్ని. మానవుల దేహంలో ఎప్పుడూ రగులుతూ ఉండే జఠరాగ్ని మన కంటికి కనబడని అగ్ని. వేదాల అధ్యయనం వల్ల మానవుల మేధస్సులో వెలిగే అగ్ని జ్ఞానాగ్ని. ఇలా వెలుగును పంచే అగ్ని, ఆ అగ్నిని కలిగిన దీపం శుద్ధమైనవి, శక్తివంతమైనవి, పవిత్రమైనవి, సకల దేవతా స్వరూపమైనవి. భారతీయ సంస్కృతి సంప్రదాయాలలో దీపానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. పవిత్రమైన దీపం మానవ జీవితం పరస్పరం విడదీయలేనివి. శుభకార్యాలను ప్రారంభించేటప్పుడు, పూజలు పునస్కారాలు చేసేప్పుడు, దానాలు ఇచ్చేప్పుడు, చివరకు అపరక్రియలకు కూడా దీపం లేకుండా కొనసాగవు.
ఇలా ఎన్నో విధాలుగా దీపం మానవుల్ని ప్రభావితం చేస్తోంది. వెలుగు లేనిదే జీవనం లేదు. జీవుల శారీరక, మానసిక, సామాజిక ఎదుగుదలలో దీపం ప్రముఖ పాత్ర వహిస్తుంది. అందుకనే వేదాలు సూర్యునిలా వెలుగుతూ తన ప్రకాశంతో సృష్టిని రక్షించి నడిపిస్తున్న పరమపురుషుణ్ణి వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం అంటూ ప్రస్తుతించాయి. అచ్చతెనుగు సంప్రదాయంలో చిన్నబిడ్డల క్షేమాన్ని కోరుతూ రక్ష రక్ష, సంధ్య రక్ష, సర్వరక్ష, దీపరక్ష, దివ్యరక్ష, చిన్ని నా పాపాయికి శ్రీరామరక్ష అని మన అమ్మమ్మలు బామ్మలు ఒకప్పుడు పాడేవారు. ముఖ్యంగా సాయంత్రం వేళ దీపాలు పెట్టిన తరువాత చిన్నపిల్లలకు ఇలా రక్ష పెట్టేవారు పెద్దలు. సాయం సంధ్యవేళ వెలిగించిన దీపంలో శ్రీ లక్ష్మీ నరసింహుడు, పార్వతీ సమేత పరమేశ్వరుడు కొలువుదీరి ఉంటారు. కనుక వారు తమ చంటిపాపను రక్షించాలని దీపరక్ష, దివ్యరక్ష అని ప్రార్థించేవారు పెద్దలు. ఇలా దీపం నిత్య జీవితంలో ఒక విడదీయరాని భాగమయ్యింది. అడుగడుగునా జీవితంతో ముడిపడి ఉండి చక్కటి వెలుగును, మంచి ఉల్లాసాన్ని పంచే దీపాలతో జరిపే పండుగ దీపావళి. ఆశ్వేజమాసం కృష్ణపక్షంలో జరుపుకునే ఈ పండుగ నేపథ్యం ఏమిటి? ఆ పండుగను ఎందుకు జరుపుకుంటామో, భిన్నత్వంలో ఏకత్వాన్ని ప్రతిబింబించే మన దేశంలో వివిధ ప్రాంతాలలో దీపావళిని ఎలా ఆచరిస్తారో ఇప్పుడు చూద్దామా? విశిష్టమైన పండుగలకు పుట్టినిల్లు మన భారతదేశం. భిన్నత్వానికి పెట్టింది పేరు ఈ దేశం. దీపాల పండుగైన దీపావళిని భారతదేశమంతటా పెద్దలు పిల్లలు సందడిగా జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో ధన్తేరాస్, నరక చతుర్దశి, దివాళీ అన్న మూడు రోజుల పాటు పండుగ చేస్తారు. దక్షిణ భారతంలో నరక చతుర్దశి, దీపావళి అని రెండు రోజుల పాటు పండుగను ఆచరిస్తారు. తూర్పు, పశ్చిమ భారతాలలో కూడా ఇంచుమించు ఇదే శైలినే అనుకరిస్తూ దీపావళిని జరుపుకుంటారు అక్కడి ప్రజలు. ఇక్కడ చెప్పుకోదగ్గ ప్రత్యేక విషయం ఏమిటంటే, భారతదేశం మొత్తంపై ఒక్క కేరళ రాష్ట్రంలోనే దీపావళిని ఆచరించరు. మలయాళ ప్రజలు తమవానిగా భావించే బలిచక్రవర్తిని ఈ రోజునే వామనుడు పాతాళానికి త్రొక్కివేశాడని భావించడం వల్ల కేరళలో దీపావళిని పెద్దగా ఆచరించరు. ఎన్ని రోజుల పాటు జరుపుకున్నా, ఏ విధంగా జరుపుకున్నా దీపావళి పండుగ సంతోషాన్ని, ఉత్సాహాన్ని ప్రతి మనిషిలోనూ మనసులోనూ నింపుతుంది. ఉత్తర భారతదేశంలో దీపావళిని జరుపుకోవడానికి రామాయణ నేపథ్యమున్న కథను చెబుతారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు తమ్ముడు లక్ష్మణుడు భార్య సీతతో కలిసి పద్నాలుగేళ్లు వనవాసం చేశాడు. రాముడు రాజ్యాధికారం నుండి దూరంగా ఉన్న ఆ పద్నాలుగేళ్లు భరతుడు బ్రహ్మచర్య దీక్షను చేపట్టాడు. శ్రీరాముని పాదుకుల్ని సింహాసనంపైన ఉంచాడు. రాముని ప్రతినిధిగా మాత్రమే రాజ్యపాలన చేశాడు.
అలా పద్నాలుగేళ్లు అన్నకోసం ఎదురుచూసిన భరతుడు రాముడు రాక కాస్తంత ఆలస్యం కావడంతో అగ్నిప్రవేశం చేయబోయాడు. అంతలో పుష్పక విమానంపై సీతాలక్ష్మణ సమేతుడైన రాముడు అక్కడికి విచ్చేశాడు. ఆనందం పట్టలేక భరతుడు అన్నను ఆలింగనం చేసుకున్నాడు. ఆదర్శమూర్తులైన అన్నదమ్ముల కలయికను చూసిన ప్రజలు దీపాలను వెలిగించి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ విధంగా భరత్ మిలాప్ అన్న పేరుతో దీపావళిని జరుపుకుంటారు ఉత్తర భారతీయులు. దక్షిణ భారతంలో దీపావళి నేపథ్యం ద్వాపర యుగంతోనూ భారత భాగవతాలతోనూ ముడిపడి ఉంది. భూదేవి కుమారుడైన నరకాసురుణ్ణి భూదేవి అంశతో ప్రభవించిన సత్యభామ సంహరించడమే దీపావళి పండుగ పుట్టుకకు కారణంగా మారింది. యుగాలు ఏవైనా, కథలు ఎన్నైనా చెడుపై మంచిని సాధించే విజయానికి నిదర్శనంగా నిలుస్తుంది దీపావళి. ఈ పండుగ నాడు పండు ముదుసలి నుంచి చిన్నారి పాప వరకు మొత్తం కుటుంబం ఒకచోటకు చేరుతుంది. ఆనందాల వెలుగుల్ని, సంతోషాల తీపిని ఒకరికి ఒకరు పంచుకుంటూ పరస్పర అభిమానాలను పెంపొందించుకునేందుకు దీపావళి పండుగ ఎంతగానో తోడ్పడుతుంది. ధ్వని శ్రోతలందరికీ మా హృత్పూర్వక దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ శ్రీమతి కాదంబరి పిడూరు గారు వ్రాయగా అరుణ్ పైడిమర్రి స్వరపరిచి సుశ్రావ్యంగా పాడిన దీపావళి ప్రత్యేక గీతాన్ని విని ఆనందించండి.
ఇవే ఇవే ఇవేనండి దీపావళి దేవికి ఇష్టమైన రాగాలు, ఇష్టమైన రాగాలు. ఇవే ఇవే ఇవేనండి దీపావళి దేవికి ఇష్టమైన రాగాలు, ఇష్టమైన రాగాలు. తపాసుల మోతలు బాణాసంచా ధ్వనులు, తపాసుల మోతలు బాణాసంచా ధ్వనులు, దీపావళి దేవికి ఇంపైన గీతాలు, ఇష్టమైన రాగాలు. ఇవే ఇవే ఇవేనండి దీపావళి దేవికి ఇష్టమైన రాగాలు, ఇష్టమైన రాగాలు.
కాకరపు కడ్డీలు వెన్న ముద్ద తెలికాంతులు, కాకరపు కడ్డీలు వెన్న ముద్ద తెలికాంతులు, సర్రుమని నింగిలోకి దూసుకెళ్ళ జువ్వలు, సర్రుమని నింగిలోకి దూసుకెళ్ళ జువ్వలు. ఇవే ఇవే ఇవేనండి దీపావళి దేవికి ఇష్టమైన రాగాలు, ఇష్టమైన రాగాలు. ఇవే ఇవే ఇవేనండి. వాడవాడలన్నీ ప్రభల చిత్రలేఖనలు, వాడవాడలన్నీ ప్రభల చిత్రలేఖనలు, ఆడ ఈడ అన్ని చోట్ల అల్లుకునే వెలుగులు, ఆడ ఈడ అన్ని చోట్ల అల్లుకునే వెలుగులు. ఇవే ఇవే ఇవేనండి దీపావళి దేవికి ఇష్టమైన రాగాలు, ఇష్టమైన రాగాలు. ఇవే ఇవే ఇవేనండి దీపావళి దేవికి ఇష్టమైన రాగాలు, ఇష్టమైన రాగాలు. ఇవే ఇవే ఇవేనండి దీపావళి దేవికి ఇష్టమైన రాగాలు, ఇష్టమైన రాగాలు, ఇష్టమైన రాగాలు, ఇష్టమైన రాగాలు.